ఇక్కడ నేను పుస్తకం గురించో రాపోలు సీతారామరాజు గురించో రెండు మూడు మాటలు చెప్పడానికంటే ముందు ఒక కన్ఫెషన్ స్టేట్మెంట్ ఇవ్వడం మంచిదేమో అని అనిపిస్తుంది. మృణాలిని మేడం లేవనెత్తిన అంశం అట్లా ఉంది. ఎందుకంటే సీతారామరాజు బహుశా సౌత్ ఆఫ్రికాకి ఉద్యోగం కోసం పోయినప్పుడు, అంటే సృజనశీలి ఎవరైనా ఒక కొత్త ప్రదేశానికి పోతే చాలా కొత్తగా చూస్తారు. అక్కడ ఉండి చూసే వాళ్ళ కళ్ళకి మన కళ్ళకి తేడా ఉంటుంది. మీరందరూ మీ ఎక్స్పీరియన్స్లో ఉండి ఉంటుంది, మీరు ఆలోచించుకోవచ్చు. ఆ ఊర్లో పుట్టి పెరిగి నడివయసు వచ్చి ముసలోడు అయిన వాడికి ఉండే తెలివితేటల కంటే పక్కూరు నుంచి వచ్చి ఆ ఊర్లో బతికే వాడికి ఎక్కువ తెలివితేటలు ఉంటాయి. తర్వాత అభివృద్ధిలోకి కూడా వస్తాడు వాడే. ఇది మీరు, నేనైతే చాలా ఎక్స్పీరియన్స్గా చాలా చాలా ఊర్లలో చూస్తాను. అక్కడికి పోయేటప్పటికీ ఆయన సౌత్ ఆఫ్రికా అనగానే నెల్సన్ మండేలా ఎవరికైనా గుర్తొస్తాడు, ఇండియా అనగానే మనకి ఒక ఇద్దరు ముగ్గురు నాయకులు గుర్తొచ్చినట్టు. అసలు ఈయన ఎక్కడి వాడు, ఎంతటి వాడు, ఏం చేశాడు, ఎట్లా చేశాడు అని చూస్తే ఆయనకి ఒక లింక్ ఇండియాకి తగిలి ఉంటుంది. అది ఆయన క్యూరియాసిటీని పెంచి ఉంటుంది అని నేను అనుకుంటున్నా. ఎందుకంటే ఇండియన్సే మొట్టమొదటి అక్కడ శాసనోల్లంఘన చేశారు 1926 అనుకుంటా. 1906లో కూడా ఏదో చేశారు. 6లో చేసిందనుకంటే 6లో చేశారు. దానికి ఒక శాసనోల్లంఘనకి గాంధీ నాయకత్వం వహించాడు. తర్వాత కాలంలో నెల్సన్ మండేలా చెప్పుకున్నాడు, గాంధీ నాకు స్ఫూర్తి ప్రదాత అనే అర్థం వచ్చే మాటలు చాలా చెప్పాడు. తర్వాత నెహ్రూ పుస్తకాన్ని చదివి ఆయన ఇన్స్పైర్ అయ్యాడు. ఇవన్నీ చూసిన తర్వాత ఆహా, నెల్సన్ మండేలా సౌత్ ఆఫ్రికా వాడే కాదు, మాకు కూడా సంబంధించిన వాడే, మా నేల స్వభావం లాంటిదే ఇక్కడి నేల స్వభావం అనే ఒక ఫీలింగ్కి వచ్చి నెల్సన్ మండేలా గురించి, దక్షిణాఫ్రికా గురించి, అంటే నెల్సన్ మండేలా గురించి మాట్లాడితే దక్షిణాఫ్రికా, దక్షిణాఫ్రికా గురించి మాట్లాడితే నెల్సన్ మండేలా గురించి మాట్లాడినట్టే ఉంటుంది. కాబట్టి రెండింటి గురించి కొంత పరిశోధన చేయడం మొదలుపెట్టాడు. చేసి చేసి ఆయన ఇప్పుడు ఇందాక నేను అనుకుంటాను 3-4 పేజీలు ఉన్నాయి, ఏంటంటే చాప్టర్స్ ఉన్నాయి. మండేలా మహాత్ముడు ఎలా అయ్యాడు, ఇది రాసింది ఇటీవల కావచ్చు కానీ ఫ్రేమ్ అనేది 5-6 ఏళ్ల నుంచి అవుతుంది. తర్వాత దక్షిణాఫ్రికా ప్రస్థానం ఈ పుస్తకాని కోసమే రాసి ఉండవచ్చు. తర్వాత మండేలా జీవన ప్రస్థానంలో ముఖ్య ఘట్టాలని ఒక చిన్న లిస్టింగ్ చేశాడు. మహాభినిష్క్రమణం ఆయన రాసుకున్న పుస్తకం తర్వాత ఆయన చనిపోయిండు, చనిపోయిన తర్వాత మిగిలిన చరిత్ర ఎవరు రాయాలని తను రాశాడు. ఇవన్నీ రాసిన తర్వాత ఆయన ఒక ఫీలింగ్లోకి వెళ్ళిపోయి నాకు ఫోన్ చేశాడు. ఏంటంటే నేను మండేలా మీద ఒక పుస్తకం రాస్తున్నా సార్ అన్నాడు. మండేలా మీద పుస్తకం రాస్తున్నా అంటే చాలా మంచిదే కదా, రాయి ఎంత ఎలా ఉంటుంది, దాని రూపురేఖలు ఏంటి, ఎట్లాంటివి అంటే ఇదంతా చెప్పుకొచ్చాడు. చెప్పుకొచ్చి మరి నువ్వు రాస్తున్నావా లేకుంటే ఆయన రాసింది తీసి రాస్తున్నావా అంటే, ఆయన రాసిన పుస్తకాన్ని నేను అనువాదం చేస్తున్నా, కొంత నేను కూడా రాస్తున్నా సార్ అన్నాడు.
నువ్వు రాసేదేదో ఇంకో పుస్తకం వేసుకోవచ్చు, ఆయన అనువాదం చేసేదేదో అదే పుస్తకంగా వేసుకోవచ్చు, రెండు కలిపి చూడడంలో ఏంటి అంటే, అట్లా కాదు సార్, అది ఇది ఒకటే, నేను కొంత పరిశోధన చేస్తే కొంత ఇన్ఫర్మేషన్ దొరికింది, అది రాస్తున్నాను, అది కూడా చాలా పెద్దగానే ఉంది. తర్వాత ఆయన అనువాదము చదివిన తర్వాత అంతకంటే గొప్ప విషయాలు నేనేం రాయలేను అని నాకు అర్థమైంది. ఆయన గురించి ఆయన చెప్పింది చాలా అద్భుతంగా ఉంటుంది, ఒకవేళ నేను ఆయన జీవిత చరిత్ర రాస్తే అందులో నుంచి అంతా ఎత్తుకొచ్చింది రాసినట్టే ఉంటుంది అన్నాడు. అప్పుడు నేను ఏం చెప్పానంటే, దాన్ని అనువాదం అని పెట్టు, అనువాదానికి ముందు మాట కింద, ఇంట్రో కింద, లేకుంటే నేనెందుకు అనువాదం చేశానని నువ్వు ఎంతైనా రాసుకో అని చెప్పాను. అందువల్ల ఇది అనువాదం కింద వచ్చింది. సో ఆ మిస్టేక్ సీతారామరాజు ఏమనంటే అందులో ఒక 25% నాది కూడా ఉండి ఉంటుంది. ఏదేమైనప్పటికీ ఈ అనువాదం పుస్తకం శుద్ధ అనువాదం. ఆయన ఇంట్రో ఇంత రాసుకున్నాడు, అంటే 2-3 చాప్టర్లు రాశాడు, ముందు వెనక కలిపి 5-6 చాప్టర్లు రాశాడు. ఎక్కడ కూడా ఇది యథాతథ అనువాదమా, భావానువాదమా, లేదా స్వేచ్ఛానువాదం అట్లాంటి ఏమీ చెప్పలేదు. ఈ చెప్పకపోవడం వల్ల రీడరు యాజ్ it is అనువాదం అనుకుంటాడు, కానీ ఎట్టి పరిస్థితుల్లో అది యాజ్ it is అనువాదం కాదని మనకు అర్థమవుతూ ఉంటుంది. ఎందుకంటే చాలా సరళమైన వాక్యాలు. అదేంటి విశ్వనాథ సత్యనారాయణ ఎంత ఎంత గ్రాంధికంలో చెప్పడానికి తయారై రాసినా అది పొట్టి పొట్టి వాక్యాలే ఉంటాయి. అట్లా చాలా సరళ వాక్యాలు చాలా స్పష్టంగా తెలుగు వాళ్ళు తెలుగు వాళ్ళ కోసం ఒక పాఠం రాసినట్టు రాశాడు. ఈయనకి ఇది రాయడానికి కారణం కూడా అంటే అబ్జర్వేషన్ చాలా ఉంటుందని ఇందాక మేడం చెప్పారు, మిగిలిన పెద్దలు కూడా చెప్పారు. అక్కడికి పోయేటప్పుడు నా హైదరాబాద్ విషాదం ఎత్తుకొని పోయి లేదా సాఫ్ట్ కాపీ తీసుకుపోయి నేను చాలా శ్రద్ధగా వేసిందంటే కూడా సార్ చిన్న చిన్నవి 30-40 మిస్టేక్స్ వెతికి పెట్టిన సార్ అని పేజ్ వైజ్ నెంబర్లు ఇచ్చాడు. నెక్స్ట్ బుక్లో, నెక్స్ట్ ప్రింట్లో ఇవి క్యారీ చేయాలి సార్, ఇవి బ్లండర్స్ కావు కానీ ఈ తప్పు కూడా ఎందుకు ఉండాలి సార్ ఇందులో చిన్న చిన్న మిస్టేక్స్ అని. అంటే అంత శ్రద్ధగా పరిశీలించే స్వభావం ఉన్నటువంటి వ్యక్తి రాపోలు సీతారామరాజు. నా మిత్రుడు, మా ఊరివాడు, పక్క ఊరివాడు కాబట్టి ఈ స్వభావం అంతా నాకు తెలుసు. తీరా ఇందులోకి వెళ్ళి చూస్తే అది ఈయన రాసిన కథలాగా మొత్తం రాయకుండా ఆయనది ఎందుకు రాశాడు, ఒరిజినల్ ఎందుకు ట్రాన్స్లేట్ చేశాడు అంటే అది ఆయన టోన్లో చెబితే తప్ప తెలుగు వాళ్ళకు ఎక్కదు. అది ఎంత నిజం అంటే నేను 2-3 అంటే ఈయన అబ్జర్వేషన్స్ కూడా ఉన్నాయి. ఈయన అబ్జర్వేషన్స్ ఏమంటాడంటే కమిట్మెంట్ ఒక పెద్ద లిస్టింగ్ ఇచ్చాడు. ఏంటంటే కళాశాలలో ఒక ఎన్నిక జరిగింది, ఎన్నికలో ఈయన కూడా ఎన్నికయ్యాడు. ఎన్నికైన తర్వాత వీళ్ళందరూ రాజీనామా చేశారు. ఈ ఎన్నికతోటి మనం చేసేది ఏమీ లేదు, వాళ్ళకు తాబేదారీ చేయడం తప్ప విద్యార్థుల సమస్యలు ఏం పరిష్కరించలేము అని వీళ్ళంతా రాజీనామా చేశారు. రాజీనామా చేస్తే యాజమాన్యం పిలిచి మీరంతా రాజీనామా ఉపసంహరించుకోండి, మీరు ఉండండి అన్నారట. అంటే నెల్సన్ మండేలా మాత్రం నేను ఉపసంహరించుకోను అని కట్టుబడి ఉన్నాడు. కట్టుబడి ఉన్నందుకు వాళ్ళు బర్తరఫ్ చేశారు కాలేజీ నుంచి. బర్తరఫ్ ఎదుర్కొన్నాడు కానీ రాజీనామాని ఉపసంహరించుకోలేదు. ఇది ఆయన కమిట్మెంట్ అని ఈయన లిస్టింగ్ చేశాడు. ఇది ఇట్లాంటి లిస్టింగ్లు ఇంకా నిజానికి చాలా ఉన్నాయి. జోహాన్స్బర్గ్ నగరంలో ఈయనకి మొట్టమొదటిసారి ఒక ఉద్యోగం ఇప్పించి ఆదుకున్నాడు. జోహాన్స్బర్గ్ పారిపోతారు వీళ్ళు, పారిపోయి అక్కడ ఏదైనా పని చేసుకుందామని ఆయన కేర్ టేకర్ నుంచి తప్పించుకొని పోయినప్పుడు మొదట ఉద్యోగం ఇచ్చాడు. వానికి ఎంత ఎంత జీవితాంతం కట్టుబడి ఉండాలి కదా అని అనుకుంటాం నైతికంగా. కానీ ఈయన కాంగ్రెస్ పార్టీలో చేరిన తర్వాత, సౌత్ ఆఫ్రికా కాంగ్రెస్ పార్టీలో చేరిన తర్వాత పార్టీ ఏం చెప్తుందంటే అతనికి అగనిస్ట్గా ఓటేయమంటది. పార్టీ కమిట్మెంట్కు కట్టుబడి అతనికి అగనిస్ట్గా ఓటేస్తాడు. అంటే ఈయన కమిట్మెంట్ ఎంత గొప్పది అని చెప్పడానికి ఇట్లాంటివి ఈయన చెప్పొచ్చు. ఇది చెప్పి ఇది లిస్టింగ్ చేసి ఇది చెప్పుకుంటూ పోతే ఇదే జీవిత చరిత్ర అయ్యేది కదా, మళ్ళీ ట్రాన్స్లేషన్ ఎందుకు అని నేను ఆలోచించాను. ఆలోచిస్తే ఈయన సొంతంగా ఒక బుక్ రాస్తే చెప్పలేని అంశం, సొంతంగా రైటర్ టోన్లోనే చెప్పగలిగే అంశం కేవలం ట్రాన్స్లేషనే అని మనం చాలా స్పష్టంగా నమ్ముతాం. అట్లాంటిది ఒక్క ఎగ్జాంపుల్ నేను చెప్పక, ఒకటి రెండు ఎగ్జాంపుల్ చెప్పక తప్పదు. ఏంటంటే ఆయన అంటాడు, మనం ఇండియాలో కనుక అంబేద్కర్ ఎట్లా తన వివక్షని ఎదుర్కోవాల్సి వచ్చిందో అట్లాంటి వివక్షని చాలా బ్రహ్మాండంగా, అంటే వర్ణ వివక్ష ఇందాక అపార్థీడ్ చెప్తున్నాడు కదా సార్, టంకశాల అశోక్ గారు చెప్పింది, అపార్థీడ్ గురించి చాలా బాగా రాస్తాడు. రాస్తూ ఈయన అడ్వకేటు, ఈయన ఇంకో ఫ్రెండ్ ఇద్దరు కలిసి ఒక అడ్వకేట్ బోర్డు పెట్టుకుంటారు. అడ్వకేట్ బోర్డు పెట్టుకుంటే అక్కడికి ఒకరో ఇద్దరు క్లయింట్స్ కాదు, వందల మంది క్లయింట్స్ వస్తూ ఉంటారు. వాళ్ళని తోసుకొని వీళ్ళు లోపలికి మెట్లెక్కి లోపలికి పోతూ ఉంటారు. లోపలికి పోతూ ఉంటే ఆ పక్కన అసలు ఎక్కడ ఒక అడుగు కూడా వేయలేనంత క్లయింట్స్ వస్తూ ఉంటారు. దానికి కారణం ఏంటి అంటే ఆయన చెప్పుకున్న రీజన్. ఈ రీజన్ ఈయన రాస్తే లేదా నాలాంటి ఎవడో ఒక రచయిత రాస్తే చెప్పలేడు, సొంతంగా రైటరే చెప్పగలడు. తెల్ల వాళ్ళకి మాత్రమే కేటాయించబడిన ద్వారం గుండా దాటినా నేరమే నల్లోళ్ళ గురించి. తెల్లవాళ్ళకి మాత్రమే కేటాయించబడిన బస్సులో ప్రయాణించినా నేరమే. తెల్లవాళ్ళకి మాత్రమే కేటాయించబడిన కొళాయిలో నీళ్లు తాగినా నేరమే. తెల్లవాళ్ళకి మాత్రమే కేటాయించబడిన బీచ్లో నడిచినా నేరమే. తెల్లవాళ్ళకి మాత్రమే ఉండే వీధుల్లో కనిపించినా నేరమే. తనకు నచ్చిన పని చేసినా నేరమే. ఏ పని చెయ్యకపోయినా నేరమే. ఇట్లా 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 లిస్టు చేసుకుంటూ వచ్చి చాలా పెద్దగా ఉంది అది చదివితే. ఈ నేరాల వల్ల వాళ్ళు తప్పనిసరి వకీళ్ళ యొక్క అవసరాన్ని కోరుకుంటారు. మరి నల్లవాడు ఎవడు వకీలు? ఇదంతా ఎవరికి? నల్లవాళ్ళ సమస్య. ఈ నల్లవాళ్ళ సమస్యకి ఒక రిలాక్స్ లాగా, ఒక హోప్, ఒక ఆశాదీపం లాగా ఈయన వచ్చాడు అని చెబుతూ కింద ఏమంటాడంటే, కోర్టులోనట ఒక తెల్లవాడు ముద్దాయి ఇక్కడ నిలబడి అడ్వకేట్ అడగాలి కదా, సాక్షినో ముద్దాయినో అడుగుతుంటాడు కదా, నువ్వు ఆ రోజు ఏం చేశావు అంటే వాడు జవాబు చెప్పాలి. వాడు తెల్లవాడు జవాబు వీడు అడిగితే, బ్లాక్ అడిగితే నేను వైట్ని వాడికి జవాబు చెప్తానా అని జడ్జి దిక్కు చూసేవాడట వాడు.
జడ్జి ఏం చేయాలి? కంటెంప్ట్ ఆఫ్ కోర్టు కింద తీసుకోవాలి, ధిక్కారం కింద తీసుకొని వాళ్ళకి పనిష్మెంట్ మొదలిచ్చేసేయాలి, దీనికే పనిష్మెంట్ ఇవ్వాలి. అట్లా ఇవ్వకుండా జడ్జి కూడా తెల్లవాడే కాబట్టి దాన్ని జడ్జి విని మళ్ళీ జడ్జి నోటి నుంచి నాకు ఆన్సర్ చెప్పేవాడట. ఇట్లాంటి పరిస్థితులను ఎదుర్కొని లాస్ట్కు ఈ తెల్ల జడ్జిలు ఉండి ఈయన ఆర్గ్యూ చేస్తూ ఉంటే తట్టుకోలేక, నీకు అది కార్డు ఉందా, నువ్వు అడ్వకేట్ అనే అదేంటి మెంబర్షిప్ ఉందా, ఐడి ఉందా అని అడుగుతాడట. మెంబర్షిప్ కార్డు రోజు ఇంట్లో వేలాడేసుకుంటా, నా ఆఫీస్లో కూడా వేలాడేసుకుంటా, కానీ ఇక్కడ చూపించలేదు కదా సార్, ఇప్పుడు ఆర్గ్యూ చేయని అంటే తర్వాత తెచ్చి మీకు చూపిస్తా అంటాడు. అంటే కూడా వినకుండా ఆ జడ్జి వాడిని బయటికి గెంటేస్తాడు. అట్లాంటి పరిస్థితుల నుండి వచ్చినటువంటి ఒక గొప్ప వ్యక్తి అంటే పరిస్థితులు అట్లా ఉన్నప్పుడు ఏమేమి డెసిషన్స్ తీసుకోవాలో ఆ డెసిషన్స్ తీసుకున్నాడు నెల్సన్ మండేలా. అది ఆయన టోన్ నుంచే చెప్పాలని ఈ పుస్తకం రాయాల్సిన అవసరం ఉందని నాకు అనిపించింది. నిజానికి great men will not do great things, they do the same thing in a different manner. అట్లా డిఫరెంట్ మేనర్లో చేశాడు. తర్వాత ఇంకొకటి అంటే మనకు బాగా నెల్సన్ మండేలా లాగా చూస్తే గాంధీని గుర్తు తెచ్చే, ఈయన గాంధీకి ఈయన ఇన్స్పైర్ అయ్యాడు. గాంధీ మాటల వల్ల, ప్రవర్తన వల్ల. తర్వాత ఆయన యాక్చువల్గా my experiments with truth కదా ఆయన చెప్పింది, ఆయన సత్యాన్ని ఆచరించి చూపించాడు కదా. దానికి ఎగ్జాంపుల్ లాగా హింస ఉండకూడదు, ఈ చర్చ వస్తుంది ఒకసారి, హింస ఉండాల్సిందే అని ఒక పెద్ద ఉపన్యాసం ఇస్తాడు. ఉపన్యాసం ఇస్తే పార్టీ పిలిచి క్లాస్ ఇస్తుంది ఆయనకి, ఇంత పెద్ద దేశంతో పోరాడుతున్నావు, ప్రభుత్వంతో పోరాడుతున్నావు, మనది చాలా చిన్న గ్రూపు, ఈ గ్రూప్లో ఉండి నువ్వు సాయుధ పోరాటం చేయమంటే ప్రభుత్వం నిన్ను బతకనిస్తుందా, నువ్వు నీ ట్రెండ్ మార్చుకోవాలి అని చెప్తే నిస్సందేహంగా మార్చుకుంటాడు. కానీ దానికి ఆయన చెప్పుకున్న మాట ఒకటి ఉంది, ఆఫ్రికన్ నేషనల్ కాంగ్రెస్ అధిష్టానం నా ప్రసంగాన్ని తప్పుపట్టింది, నా దుందుడుకు చర్యల, ఒప్పుకున్నాడు, దుందుడుకు చర్యల వల్ల పార్టీ మనుగడకే ప్రమాదం వచ్చేలా ఉందని హెచ్చరించింది. పార్టీ ఇంకా శైశవ దశలోనే ఉంది, శత్రువేమో ప్రభుత్వం, తన బలిష్టమైన చేతులతో పార్టీని కూకటి వేళ్లతో సహా పెకిలించి వేయగలదు అని తను తన అభిప్రాయాన్ని మార్చుకొని చివరికి పార్టీ చెప్పినట్టు వింటాడు. పార్టీకి ఎంత కమిట్మెంట్ ఉంటుంది అంటే ఆ కమిట్మెంట్ వల్ల పార్టీ మొత్తాన్ని తను ప్రజాస్వామ్యం అయినప్పటికీ శాసించే పరిస్థితిలోకి వస్తాడు. నిజానికి మనకంటే నెల్సన్ మండేలా విషయంలో ఈ పుస్తకం అంతా చదివిన తర్వాత 29, 28 సంవత్సరాలు ఆయన జైల్లో ఉంటాడు కదా. మనల్ని ఎవరు పెంచి పోషిస్తారంటే మన శత్రువే పెంచి పోషిస్తాడు. నెల్సన్ మండేలాని అంత హీరో చేసింది ఎవరంటే ప్రిటోరియా గవర్నమెంటే చేసింది. ఆయన నిజంగా 29 సంవత్సరాలు జైల్లో ఉంచక ముందు ఆయన అక్కడ ఇక్కడ తిరిగి వేరే దేశాల్లో కూడా పోయి దొంగతనంగా పోయి కొన్ని అవి డొనేషన్స్ కలెక్ట్ చేసుకొస్తాడు. కానీ ఇవన్నీ చేయకుండా ఉండడం కోసం 29 సంవత్సరాలు జైల్లో పెడితే, ఆ జైల్లో పెట్టిన తర్వాతనే ఆయన నిజానికి ఒక్క సౌత్ ఆఫ్రికా కాకుండా వరల్డ్లోనే ఒక హీరో అయిపోయి కూర్చున్నాడు.
చాలా గొప్ప విషయాలు ఈ పుస్తకం చదివితే మనకు తెలుస్తూ ఉంటుంది. ఇంకా అబ్జర్వేషన్స్కి వచ్చేటప్పటికి ఒకటి రెండు అబ్జర్వేషన్స్ ఉన్నాయి. ఇది నిజంగా సీతారామరాజు రాశాడు. ఎందుకంటే దక్షిణాఫ్రికా గురించి రాస్తే దక్షిణాఫ్రికాలో మనులు మాన్యాలు, భూగర్భంలో బాగా బంగారము సంపద ఉందని చెప్తూ ఉంటారు కదా. ఆ సంపద గురించి దక్షిణాఫ్రికా ఒక ప్రెసిడెంట్ చెప్తాడు, దేవుడు తన మంచి బాగా డబ్బులున్న చొక్కాని ఈ దేశం మీద దులిపి వెళ్ళిపోయాడు అని చెప్తాడు కదా. ఇట్లాంటివన్నీ చెప్పడానికి అంత పరిశీలన, అంత ఆసక్తి, అంత ఇన్వాల్వ్మెంట్ ఉన్నటువంటి సీతారామరాజు ఈ ముందు మాట వెనక మాట రాయడం, తర్వాత ఈ పుస్తకాన్ని ట్రాన్స్లేట్ చేయడం కూడా సరి అయిన పని. నిజానికి తెలుగు వాళ్ళకి చాలా అవసరమైంది, ఈ రూపంలో అవసరమైంది. నిజానికి చాలా ఎమోషనల్ డైలాగ్స్ నిజం మనం మాట్లాడుకోవాల్సిందంటే ఆయన సొంతూరు కును గురించి చెప్తూ, కును దానికి ఒక భాష ఉంటుంది. ఈయన ఎంతసేపటికి ఆ కునువులో తర్వాత రాజా కేర్ టేకర్ ఉంటాడు. ఆ కేర్ టేకర్ దగ్గర ఉన్నప్పుడల్లా నేను ఈ తెగకు సంబంధించిన వాడిని, టుటు ఏదో తెగ ఉంది, ఈ తెగకు సంబంధించిన వాడిని అని అనుకుంటూ ఉండేవాడు. ఎప్పుడైతే గ్రాడ్యుయేషన్కి వచ్చి లా చేసిన తర్వాత నేను ఆ తెగ సంగతి మర్చిపోయి మిగిలిన తెగలందరినీ కలుపుకొని పోయి నేను దక్షిణాఫ్రికాకు సంబంధించినటువంటి నాయకుడిగా మారితే తప్ప ఈ గవర్నమెంట్ని, తెల్లవాళ్ళ గవర్నమెంట్ని నేను దించలేను అని ఒక నిర్ధారణకు వచ్చి ఆయన అంటే మెల్లమెల్లగా మెల్లమెల్లగా చాలా పరిణత దశలు, నిజానికి ఆయన 70 సంవత్సరాల తర్వాత తప్ప రాజకీయాలు, డైరెక్ట్ రాజకీయాలు, ప్రభుత్వాన్ని పరిపాలించే పరిస్థితులకు రాలేదు. 70 సంవత్సరాల తర్వాత చాలా కొన్ని వింతలు విశేషాలు కూడా ఉన్నాయి. ఆయనకు 90 ఏళ్లకు ఏమో పెళ్లి చేసుకుంటాడు. ఇది తెలుగు వాళ్ళకి వింటే కొంచెం వింతగా ఆశ్చర్యంగా కూడా అనిపించే పరిస్థితులు కూడా కొన్ని ఉంటాయి. అది ఆ దేశానికి సంబంధించిన సంస్కృతికి సంబంధించిన అర్థం చేసుకోదగిన విషయం. ఇట్లాంటి చాలా మంచి పుస్తకాన్ని తెలుగు వాళ్లకు అందించినందుకు నా మిత్రుడు సీతారామరాజును అభినందిస్తూ thank you.